Karimnagar జిల్లా సైదాపూర్ మండల కేంద్రంతో పాటు వెంకటేశ్వరపల్లి, పెరకపల్లి, ఎక్లాస్పూర్ తదితర గ్రామాల్లో శ్రీ సీతారాముల వారి కళ్యాణంలో బుధవారం వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ సీతారాముల వారి ప్రతిమలను అందంగా పూలమాలతో అలంకరించి కళ్యాణానికి ముస్తాబు చేశారు. వేలాది మంది నామస్మరణల మధ్య స్వామివారి కళ్యాణాలను పెద్ద ఎత్తున నిర్వహించారు. అనంతరం భక్తులకు పెద్ద ఎత్తున మహా అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. సహకార సంఘాల జిల్లా అధ్యక్షుడు కొత్త తిరుపతి రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో single window director Bommagani Rajugoud, మాజీ సర్పంచులు బత్తుల కొమరయ్య, కొత్త రాజిరెడ్డి, భక్తులు రాయిశెట్టి కోమల చంద్రయ్య, దొంత శ్రీనివాస్ సవిత, మెడబైన కుమార్ సబిత, కూతురు విద్వాన్ రెడ్డి, గోపగోని నవీన్, పూసల రమేష్, అశోక్, అరగోని శ్రీనివాస్, తిప్పని దేవయ్య, పోతురాజు రమేష్, బుచ్చయ్య, బొల్ల శంకరయ్య, పోతురాజు కర్ణాకర్, ఎగ్గోజు శ్రీనివాస్, ఆసరి రఘు యాదవ్, చెలిమెల రాజేశ్వరరెడ్డి, గుర్రం శ్రీనివాస్, తిరుపతి, అంబాల ప్రేమ్ కుమార్, చల్లూరి రవీందర్, పొన్నం తిరుపతి, కిరణ్, పూజారి సంతోష్, గాజుల రమేష్, నాగుల కుమారస్వామి, భాస్కర్ రెడ్డి, అరవింద్, భీమగోని రామ్ నారాయణ, పూదరి నారాయణ, మునగంటి రాజు, గాదపాక కార్తీక్, కామిని సత్తన్న, పిడిశెట్టి రాజు, పున్నం రామ్మూర్తి, నెల్లి సదానందం, పుల్లూరి వేణుగోపాల్, నెల్లి రాములు తదితరులు పాల్గొన్నారు.
విఘ్నేశ్వరో నామ సురేశ పూజ్యో.
గంగే చ యమునే చ గోదావరి సరస్వతే నర్మదే సింధుం కావేర్య జలేస్మిన్ సన్నిధం కురు. ఆకలశే సావిత్రీని పరిశుచ్యతేనః పంచగంగాతపకిత్తాదనంకృ.
కావాలి, మీరు వికసించిన కమలాలు కావాలి, విరబూసిన మల్లెలు కావాలి.
అమ్మ అందరి కింద ఉన్న వాళ్ళు మళ్ళీ అల్లరి మళ్ళీ మొదలు పెట్టిండ్రు. అక్కడ వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాధిపతి దేవతాది పూజా మంగళ చతుర్వేదం దృష్పార్థినా.
సత్యనారాయణ అన్నదానంకు ఐదు వందల.
ఈరోజు వెనికేపల్లి సైదాపూర్ మండలంలోని ఎగ్లాస్పూర్ గ్రామంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా గ్రామస్తులు, మహిళా సోదరిమణులు, యువతి యువకులు, పెద్దలు, వృద్ధులందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించి అందరూ కూడా భగవత్ ఆశీర్వాదాలు తీసుకొని ఎల్లవేళలా ఈ ఊరు ప్రతి సంవత్సరం రాముల వారి కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం మరియు ఈ ప్రాంతంలో మా మా దగ్గర ఉన్నటువంటి చిరుతర రామాయణ కళాబృందం ప్రతి సంవత్సరం కూడా చిరుతర రామాయణం వేసి వారు పట్టాభిషేకం కార్యక్రమంగా అద్వితీయంగా నిర్వహిస్తారు. మరి అది కూడా కార్యక్రమం పరిసమాప్తం అయినది. మరి ప్రతి సం ఈ దేవుని కృప తీసుకొని గ్రామస్తులందరూ సుఖశాంతాలతోని, సౌభాగ్యాలతోని, సిరి పంటలతోని వర్ధిల్లాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అలా విధంగా అదేవిధంగా మండల ప్రజలకు కూడా మండలంలో అన్ని గ్రామాల్లో కూడా సిరి సంపదలతోని సుఖ సంతోషాలతోని వర్ధిల్లాలని ఆ భగవంతుని కోరుకుంటూ ముగిస్తున్నాను. గట్టిగా మాట్లాడు.
ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి ఇక్కడ కళ్యాణం జరుగుతున్నది. ఈ కొత్త పద్మనాభరెడ్డి గారి వారి కుటుంబ సభ్యులు, కుమారులు వారి ఆధ్వర్యంలో మరియు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఈ యొక్క కళ్యాణము జరుగుతున్నది. అయితే ఒక పది సంవత్సరాల క్రితము ఒక ఫోటో ఇక్కడ పట్ట పట్టాభిషేకం చేసేది మామూలుగా. ఎప్పుడైతే వీళ్ళు ఈ విగ్రహాలు తెచ్చిండ్రో ఈ పద్మనాభ వారి కుటుంబం వాళ్ళు, అప్పటి నుంచి స్వామివారికి వేద మంత్రంతో పట్టాభిషేకం జరుగుతున్నది. కాబట్టి ఈ రెండు కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ మా ఊరు చాలా ప్రజలు చాలా పుణ్యం చేసుకున్న వాళ్ళు. కాబట్టి ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని మేము కోరుకుంటున్నాము. ఆ యొక్క స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలి, వాడి పనులు ఉండాలి, ఆయురారోగ్యంతో జీవించాలి, వాళ్ళు చల్లగా రక్షించాలని స్వామివారిని కోరుతూ.
ఘనంగా సీతారాముల వారి కళ్యాణోత్సవం జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒకట గ్రామస్తులంతా పాల్గొని విజయవంతం చేసింది. భోజనాలతో పాటు మంచి మంచి కార్యక్రమాలు కూడా ఇక్కడ ఎప్పటికీ చేస్తూనే ఉంటారు. ఇదే విధంగా చేస్తూ దేవుని కృప ఈ గ్రామం పైన, ఈ గ్రామ పంచాయతీ పైన ఉండాలని కోరుకుంటూ మీ బత్తుల కొమరయ్య, మాజీ సర్పంచ్, పెరకపల్లి.
కళ్యాణాన్ని పురస్కరించుకొని ఈ జానకిరాముల పెళ్లి రోజును పురస్కరించుకొని మా ఊర్లో ఇంత పెద్దగా గొప్పగా జరుపుకున్నామంటే మా ఊరి యొక్క కుటుంబ సభ్యులు అందరం కలిస్తేనే ఇంత పెద్ద ఎత్తున చేసుకున్నాం. ఎందుకంటే ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, నిన్న రూపాయితో స్టార్ట్ అయింది, అరవై వేల రూపాయలతోటి మొదలై అరవై మూడు రూపాయల వరకు వచ్చి ఇంత పెద్దగా వాళ్ళందరి సహకారాలతోటి ఈ పండుగ జరుపుకున్నారు. దానికి ఎందుకు మేమందరి కృతజ్ఞతలు చెప్పుకుంటాం. ఇటువంటి పండుగలు ఎన్నో జరుపుకోవాలని, వాళ్ళ సహాయ సహకారాలు మాకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని మేము అందరం కోరుకుంటున్నాం.
మాది ఎగ్లాస్పూర్ గ్రామము. ఈ గ్రామంలో సీతారాముల కళ్యాణం మేము ఘనంగా జరుపుకుంటున్నాము. మా మహిళలందరము సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. ప్రతి ఏడాది మాకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇప్పటి వరకు అట్లనే ఉండాలి భగవంతుని మేము కోరుకుంటున్నాము. ఈ గ్రామానికి వచ్చిన వాళ్ళ ప్రజలందరూ ప్రజలందరినీ చల్లగా చూడాలి దేవుడు అని మేము కోరుకుంటున్నాము. గ్రామ పెద్దలందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. గ్రామస్తులందరికీ, చిన్న పెద్ద అందరికీ, గ్రా పూజారులకు మరియు అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా మహిళలందరం ఐకమత్యంగా ఉండి ఇట్లనే భగవంతుని ఇంకా మంచిగా మేము కోరుకుంటున్నాము. మేము మంచిగా ఉండాలి అనేది మేము కోరుకుంటున్నాము. ఆ భగవంతుని దయ వల్ల మంచిగా ఉండాలి.
ఈరోజు సైదాపూర్ మండలం ఎగ్లాస్పూర్ గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా మన ఎగ్లాస్పూర్ గ్రామంలో ప్రతి సం ప్రతి సంవత్సరం ఘనంగా శ్రీరామనవమి జరుపుకోవడం జరుగుతుంది. అలాగే హనుమాన్ భక్తులు మరియు గ్రామ ప్రజలు మరియు సీతారామయ్య భక్తులు అందరూ పాల్గొని శ్రీరామనవమి కళ్యాణం ఎగ్లాస్పూర్ గ్రామంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఎగ్లాస్పూర్ గ్రామంలో ప్రతి సంవత్సరం అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడి ప్రజలు అందరూ శ్రీరామనవమికి ఉత్సాహంగా పాల్గొని శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవాన్ని విజయవంతం చేసింది. కాబట్టి ఇక్కడ గ్రామ ప్రజలకు మరియు హనుమాన్ భక్తులకు, సీతారామయ్య భక్తులకు అందరికీ నమస్కారం.